అందరికీ నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం. మనకి మన నిత్య జీవితంలో ఆరోగ్యం సరిగా ఉండాలంటే శరీరంలో ఉన్న అన్ని అవయవాలు బాగా పనిచేయాలి. ముఖ్యంగా మీ లివర్లో ఉన్న కొవ్వు కరిగి క్లీన్ అవ్వాలంటే ప్రతిరోజు కూడా మన హోమ్ మేడ్ చిట్కాలు పాటిస్తే తప్పకుండా మన కొవ్వు కరిగి రక్త ప్రసారం బాగా జరిగి గుండె అన్నీ కూడా శరీరంలో ఉన్న అన్ని పార్ట్లు కూడా బాగా పనిచేస్తాయి. ఉదాహరణకి రోజు 2 పచ్చి వెల్లుల్లి రెబ్బలను కనుక పరగడుపున తింటే చాలా మంచిది రక్తం ప్రసరణకి. అంతేకాకుండా రోజుకు 2 కప్పుల గ్రీన్ టీని కూడా సేవించవచ్చు. రాత్రిపూట ఒక గ్లాసు గోరువెచ్చని పాలల్లో కాస్త పసుపు కలుపుకుని తాగినా కూడా చాలా మంచిది. ఉదయం బ్రేక్ఫాస్ట్లో తరచూ ఓట్స్ని తింటూ ఉండాలి. దానివల్ల మనకు శరీరం తేలిగ్గా ఉంటుంది, ఎక్కువ యాక్టివ్గా పనిచేయగలుగుతాం. అంతేకాకుండా రోజుకు 5-6 వాల్నట్స్ని నీటిలో నానబెట్టుకుని తాగొచ్చు నీరుని. అంతేకాకుండా ఆ వాల్నట్స్ని కూడా తింటే కూడా మనకి స్ట్రెంత్ బాగా ఉంటుంది. పాలకూర, కీరా దోసకాయ, క్యాబేజీ వంటి కూరగాయలు తరచూ తినటం వలన మన శరీరంలో స్ట్రెంత్గాను ఉంటుంది. అందులో ఉన్న కొవ్వు కూడా కరిగిపోయి మనం రక్త ప్రసరణ బాగా జరిగి మనం ఏ రకమైన ఇబ్బందులు లేకుండా, ఆరోగ్య సమస్యలు లేకుండా, హార్ట్ అటాక్ అనేది రాకుండా ఉండటానికి దోహదపడతాయని మన వైద్యులు తెలియపరుస్తున్నారు. అంటే ఏంటంటే మనం తినే ఆహారమే మనకు మంచి చెడు నేర్పుతూ ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఆయుర్వేద పరంగాను, వెజిటబుల్స్ పరంగాను మనం తినే ఆహారాల్లోనే అన్ని రకాల ఔషధాలు కూడా ఉన్నాయని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా V25 news channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చకపోతే కామెంట్ చేయండి.